నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. మరి ఆల్ వెహికల్ రేట్లు ఆఫర్, బంపర్ ఆఫర్. మరి డిసెంబర్ లాస్ట్ కాబట్టి తక్కువ రేటుకు వదిలేస్తున్నా. చూడండి, ఈ రేట్లకి ఎక్కడైనా దొరుకుతాయా? తక్కువ రేటుకి ఇస్తాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సుమో గోల్డ్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. 12 మోడలు, 2 లక్షలు, కేవలం 2 ల్యాక్స్. ఖాళీ ఇంజిన్లు కూడా రావండి. 2 ల్యాక్స్కి ఆఫర్తో వదులుతున్నా. మరి ఎక్సలెంట్గా ఉంది. 2 లక్షలు ఫైనాన్సే ఇస్తారండి. మీకేమన్నా అత్యవసరం అయితే మీ ఏరియాలో. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. చాలా మంది చాలా వరకు అన్నా మేము బాడిగలు తోలల్లా, మాకంటూ car కావాలంటారు. లోపల ఇంటీరియర్ కానీ సీట్లు కానీ ఎక్సలెంట్గా ఉంది. కేవలం 2 లక్షల రూపాయలకే సుమో వదులుతానండి. ఎంతంటారా? 2 ల్యాక్స్. మరి ఈ వెహికల్ చూడండి, 2 లక్షలు, 12 మోడలు, ఎక్సలెంట్గా ఉంది. CR4 engine చూడండి. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2007, మరి రెన్యువల్ చేయించుకోవాలా. 1,50,000కి ఇస్తానండి. డిఐ ఇంజిను, రెండు టైర్లు కొత్తగా ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎంత అంటారా? 1,50,000, 1,50,000. ఖాళీ చూడండి, తక్కువ రేట్లు, బంపర్ ఆఫర్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,50,000కే వదులుతా. టెరోనా 2014. ఇది చూడండి, సెంట్రల్ లాక్, రిమోట్ ఏసీ ఉందండి. ఈ వెహికల్ 3,50,000కి వదులుతానండి. అదేవిధంగా చూడండి, టాటా ఆర్యా 11 మోడలు, 12 రిజిస్ట్రేషను. ఈ vehicle central lock, remote AC అన్నీ ఉన్నాయండి. ఈ వెహికల్ అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. ఎంత రేట్ అంటారా? కేవలం 2,75,000కే ఆఫర్తో వదిలేస్తా. 2,70,000, 7 సీటర్ అండి. చాలా మంది అడుగుతారు. అదేవిధంగా జీబు చూడండి, 3,10,000 చెప్పిన 3 లక్షలకి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు వదిలిపెట్టేస్తా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 3 లక్షల రూపాయలకి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. వినోవా 2009. ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 2,20,000కి, ఇంజిన్ రాదండి. 2,20,000కి ఇస్తానండి. చూడండి, బ్లాక్ కలరు, నెంబర్ చూడండి, సూపర్గా ఉంది. 2,20,000, 2,20,000, central lock, remote AC all అన్నీ ఉన్నాయండి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. అదేవిధంగా XUV 500, XUV 500 14 model అండి. 3,55,000కి ఈ వెహికల్ వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. మరి ఎన్ఓసితో పాటు తీస్తాను. 3,55,000కే ఈ వెహికల్ వదులుతా. అదేవిధంగా 16, 17 రిజిస్ట్రేషను జైలో చాలామంది బాడిగలు దోలాలంటారు. 2,50,000కి ఇస్తానండి. 2,50,000 ఫైనాన్సే ఇస్తారు. మా క్యాష్ ఇచ్చేలా. వాటర్ ట్యాక్స్ బండి, ఇన్సూరెన్స్ కూడా 32,000 ఇచ్చి ఇన్సూరెన్స్ కూడా కట్టాము. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ బాగుంది. 2,55,000కే ఇస్తానండి. 2,50,000కి సూపర్గా ఉంది కండిషను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2012 జైలో ఎంత కాస్ట్ అంటారా? వైట్ కలరు మరి ఎంత అంటారా? 2,55,000కి ఆ వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా సుమో, సుమో అంటే ఒక క్లారిటీ అండి. 2008, 1,20,000కి ఇస్తానండి. చూడండి, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. 2008 సుమో 9 సీటర్ అండి. ఈ వెహికల్ ఎంత అంటారా? 1,20,000కి ఇస్తానండి. ఆఫర్తో వదులుతున్నా. బొలెరో 2010, 10 మోడల్ బొలెరో, డిఐ ఇంజిను. చాలా మంది బొలెరాలు కావాలన్నా బాడికి తోలుకోవాలి, ఫ్యామిలీకి కావాలంటారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,20,000కే ఇస్తానండి. 2,20,000కి. మీకు అత్యవసరమైతే మీ ఏరియాలో 2 ల్యాక్స్ ఫైనాన్స్ కూడా ఇస్తానండి. కేవలం 2,20,000కి బొలెరో ఇస్తానండి. సూపర్గా ఉంది కండిషను. అవుట్లుక్ కానీ ఏసీ కానీ అన్నీ ఉన్నాయండి. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి అన్ని ఆఫర్లతో చెప్తున్నా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. షెవర్లెట్ యావియా పెట్రోల్ వెహికల్, 2009 వెహికల్. చూడండి, ఇది రెన్యువల్ కూడా చేయించుకోవాలి. కేవలం 1,10,000కి ఇస్తా. పెట్రోల్ వెహికల్ చాలా మంది చాలా వరకు అడుగుతారు, అన్నా మల్లన్న మాకంటూ చిన్న car కావాలనేసి. ఈరోజు మన ముందుకు వచ్చింది స్పోర్ట్స్ బండి, నాలుగు నాలుగు alloy wheels, central lock, remote AC ఉన్నాయండి. కేవలం 1,10,000 రూపాయలు, 1,10,000కే నేను ఇస్తానండి. మరి అదేవిధంగా చూడండి, మారుతి ఈకో. ఈకో అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ సూపర్గా ఉంది కండిషను. 2010, కాస్ట్ ఎంత అంటారా? 2,20,000 చెప్పా, 2 లక్షలకి వదిలేస్తానండి. అవుట్లుక్ చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కేవలం 2 ల్యాక్స్. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా 3,20,000 చెప్పిన 2,90,000కే ఇస్తానండి. 11 మోడలు, టైటానియం ఇంజిన్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్ బండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. అవుట్లుక్ కూడా నాలుగు నాలుగు కొత్త టైర్లు, 2,90,000కి ఇస్తా. అదేవిధంగా ఆల్టో చూడండి, 2011, 1,25,000కి ఇస్తానండి. 11 మోడలు, సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి ఏస్ట్రాల్ అంటారండి, ఈ వెహికల్ సోల్డ్ అవుట్. అదేవిధంగా CR4 చూడండి, ఇది ఈ వెహికల్ మారుతి SX4 అండి, 2011 vehicle, central lock, remote, AC, స్టీరింగ్లో కూడా ఆపరేటర్ వస్తుంది. 1,35,000కి ఇంజిన్ రాదండి. 1,35,000కి ఈ వెహికల్ ఇస్తా. చూడండి అవుట్లుక్ చూడండి, ఏసీ చూడండి, 4 4 మరి ఎక్సలెంట్గా ఉన్నాయి టైర్లు, అలాయ్ వీల్స్. 1,35,000 SX4 Swift డిజైర్లు చూడండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. హోండా ఇయాన్, హోండా ఇయాన్ 2012 వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,20,000 చెప్పినా 2 లక్షలకే ఈ వెహికల్ ఇస్తాను. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. ఈ వెహికల్ 2011 వెర్నా వైట్ కలరు 2,75,000కే ఈ వెహికల్ కూడా ఇస్తానండి. నిసాన్ సన్నీ, సన్నీ అంటే కన్నా బ్లాక్ కలర్ అండి. 3 లక్షల రూపాయలు చెప్పిన 2.90కి ఇస్తానండి ఈ vehicle. Diesel vehicle, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా కొరోలా, టొయోటా కొరోలా చూడండి, 2004 KA registration, 2,20,000 చెప్పిన 1,90,000కి ఇస్తా. సూపర్గా ఉందండి. పెట్రోల్ వెహికల్, కొరోలా వెహికల్ చాలామంది చాలా వరకు అడుగుతారు. చూడండి అవుట్లుక్ కూడా ఎట్లుందో. కేవలం 1,90,000కి ఇస్తా. ఇంకా 2.5 సంవత్సరము పేపర్స్ ఉన్నాయి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా ఆల్ వెహికల్ కూడా రేట్లు చెప్పాను, మరి చూపించాను. ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొద్ది రోజుల్లో, మరి 4-5 రోజుల్లో న్యూ ఆర్టీఓ ఆఫీస్ జనవరిలో ఓపెన్ చేయబోతున్నాము. మరి ఆల్ వెహికల్ మన ముందుంటాయి. మీ యొక్క వెహికల్స్ ఏమన్నా ఉంటేనా తక్కువ రేట్లకి <clears throat> మీకు కొనిస్తాను. మరి అమ్మాలనుకున్న వాళ్ళకి అనుకున్న రేటుకి అమ్మిస్తాను. మీ యొక్క వెహికల్ ఉంటే అర్జెంటుగా మన దగ్గర తీసుకురండి, మేము తక్కువ రేట్లకి కొనిస్తాము, మంచి రేటుకి అమ్మిస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి ముఖ్యంగా యూత్కి నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆల్ వెహికల్ చూపించా, ఆఫరు వదులుకోవద్దండి సోదరులారా. డిసెంబరు లాస్ట్ బంపర్ ఆఫర్ వదులుతున్నా తక్కువ రేట్లకి, కేవలం 2 ల్యాక్స్కి వదులుతానన్నా, 1,50,000కి వదులుతానన్నా బొలెరో. మరి 2 ల్యాక్స్ 12 మోడల్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.